చిన్నప్పుడు మా ఇంటికి చుట్టాలు వస్తున్నారంటే ఆనందపడేవాణ్ణి. కానీ మళ్ళీ ఆ చుట్టాలు తిరిగి వెళ్ళిపోతుంటే మనసు బాధేసేది. చుట్టాలు తిరిగి రారా అని కాదు, వచ్చిన చుట్టాలు ఎప్పటికీ ఇక్కడే ఉండిపోతే బాగుండు అని. సెలవుల్లో ఊరికి వెళ్తున్నామంటే అంతులేని సంతోషపడేవాణ్ణి. అక్కడ గడిచిన 2-3 రోజులు ఎలా గడిచాయో తెలియనటువంటివి. కానీ తిరిగి మన ఇంటికి వస్తున్నామంటే ఎక్కడో తెలియని ఏదో కోల్పోతున్నామనే బాధ ఉండేది. అక్కడి మధుర జ్ఞాపకాలను కోల్పోతున్నామని బాధ ఉండేది. మళ్ళీ ఊరికి వెళ్ళమా అని కాదు, శాశ్వతంగా అక్కడే ఉండిపోతే బాగుండు అని. మన ఇంట్లో శుభకార్యాలు జరిగేటప్పుడు మన వాళ్ళే చాలా మంది ఉన్నారు. అవతలి వాళ్ళు ఎందరు వచ్చినా అతిథిలాగా వచ్చి మన ఆతిథ్యం స్వీకరించి మనల్ని దీవించి వెళ్తే చాలు అని అందరూ అంటుంటే నా కళ్ళల్లో అంతులేని ఆనందం, ఆనంద బాష్పాలు రాలేవి. కానీ ఇప్పుడు పాపం, మనము ఈ భూమి వదిలి వెళ్ళేటప్పుడు విద్య, ఉద్యోగం గాలికి పోతాయి. ఆస్తులు, అంతస్తులు కొట్లాటల మధ్యన బందీ అయి నలిగిపోతాయి. మనిషికి మంచి మనసు, మాట విధానము, వ్యక్తిత్వము, గడిచిన ప్రయాణం మాత్రమే చెదరని జ్ఞాపకంలా వెంట వస్తాయని తెలియదేమో. అందుకే మన అనుకున్న వారంతా మనకు కాకుండా పోతున్నారు. అతిథులు అనుకున్నవారు, అతిథులు అనుకున్నవారు ఆత్మీయులై, ఆప్తమిత్రులై మనకు అండగా నిలుస్తున్నారు. విధిరాత అంటే ఇదేనే.